40 ఉంటాయి అమ్మాయి. ఈ తెగుళ్ళకేమో మజ్జిగి పైన స్ప్రే చేశాను. నాటావు మజ్జిగ ఏదో చేస్తే మంచిది అన్నారని రైతులు అందరూ, దానికి ఏదో కొంచెం చేసి చూసాం అంతే. 4 సార్లు స్ప్రే చేశాను ఈ సంవత్సరం.
బాగానే రిజల్ట్ కనపడిందా?
పర్వాలేదు, కొంచెం వరకు నిజం ఉందండి దాంట్లో. అయినా కార్బన్లోనే లేకపోతే మళ్ళీ మనకి ఇన్ని అవస్థలు వస్తున్నాయని, ఇన్ని తెగుళ్ళు పెరుగుతున్నాయని చెప్తాం వలన కార్బన్ శాతం పెంచడం కోసమే మనం ఈ organic లోకి వెళ్ళాలని వాడుతున్నాను.
మీరు నర్సరీ దగ్గర కొనకుండా మీరు మిగతా తోటలో ఏది మంచి విత్తనం ఉన్నదో అది తీసుకొచ్చారు అంతే కదా?
అవునండి, అంతే అంతే అంతే. మన చేలో మనం తీసుకుని పెట్టాము అంతే. దిగుబడి కూడా ఇది బాగానే వస్తుందండి. మిగతా కంపెనీ నుంచి తెచ్చిన విత్తనాలతో పాటు ఈ సమానంగానే కాస్తున్నాయి, అంతకన్నా ఇంత బాగానే ఉంది. ఏంటంటే ఇష్టం ఉన్నా లేకపోయినా ప్రతి రైతు ఒక బుక్ పెట్టుకుని రాసేసుకోవాలండి.
అది
ప్రతి అంటే ఏ రోజు ఏం చేసినా రాస్తే మన చేయని పొరపాట్లు ఏంటి, మంచి ఏంటి, ఇంకా ఏం మంచి చేయాలన్నది కొంచెం అవగాహన వస్తుంది. ఊరికే ఏళ్ళ పెట్టింది డబ్బులు ఖర్చు అయిపోతాయి తప్ప మనకేమైందని అర్థం కావాలంటే కొంచెం పేపర్ వర్క్ చేసుకుంటే కొంతవరకు.
ఇప్పుడు మనం కాకర్ల రాము గారి కోకో పామాయిలు, తర్వాత కోకో కొబ్బరిలోను రెండిట్లోనూ ఉన్నాం.
కొబ్బరి
అది రెండు రెండు పక్కలు ఉన్నాం. ఇక్కడ మళ్ళీ ఇంకోటి ఏంటనంటే పిప్పళ్ళు వేశారు.
పిప్పళ్ళండి.
ఇది కూడా ఇంకొక క్రాపింగ్ అనమాట. దీంట్లో కూడా కొంత ఈల్డ్ వస్తుంది, దాని గురించి కూడా చెప్తారు.
నమస్తే అండి, మాది నిమ్మలగూడెం అండి గ్రామం. ఇది జంగారెడ్డిగూడెం మండలం, ఏలూరు జిల్లా అండి. ఇది నా పేరు రాము అండి, కాకర్ల రాము. ఇది పామాయిల్ తోట, పిప్పళ్ళు కింద కోకో పెట్టామండి. కోకో పెట్టి 10 సంవత్సరాలు అవుతుంది. పిప్పళ్ళు పెట్టి కూడా 10 సంవత్సరాలు అవుతుంది. పిప్పళ్ళు వచ్చి కేజీ వచ్చి ఎండిన కాయలు, గింజలు ఎండిన కాయలు మట్టుకి 550 రూపాయలు చేసి దాబర్ కంపెనీ వాళ్ళు తీసుకుంటున్నారు. కోకోమో ఎకరానికి ఒక కింటాన్నర కాడికి వస్తాయండి పామాయిల్ తోటల్లో దిగుబడులు.
పిప్పళ్ళు ఎంత వస్తాయండి?
చెట్టుకు వచ్చి ఒక కేజీ వరకు వస్తాయండి సంవత్సరానికి.
ఎన్ని చెట్లు పాకిచ్చారు?
మొత్తం అన్నీ పెట్టామండి, పెట్టామండి, మొత్తం పొలం అంతా పెట్టామండి.
అన్ని.
కొంత మెయింటెనెన్స్ లేక కొంత మళ్ళీ పోతున్నాయండి. వాటి లెంక పెద్దగా దాని మీద దృష్టి పెడతలేదు. కాదు కోకో పామాయిల్ మటుకు పెడుతున్నాం. ఈ పామాయిల్ కూడా పామాయిల్ తోటలు ఈ కింటన్నర వరకు వస్తున్నాయండి. 150 కేజీల వరకు ఎండు గింజ వస్తుందండి కోకో. ఇవన్నీ కూడా మా కొబ్బరి తోటలో ఉన్న మంచిగా తీసిన 10 చెట్లని సెలెక్ట్ చేసి అందులో పట్టుకొచ్చిన గింజలే పెట్టేసామండి. ఇవి మామూలుగా పాదు కింద చేసి బీర గింజలు పెట్టినట్టు పెట్టేసి దాంట్లో మంచి మొక్క ఉంచి మిగతా మొక్కలు పీకేసామండి. ఇంకా అంతే, అలాగా పెంచిన తోట అండి మొత్తం ఈ పొలం అంతా.
అంటే మీరు నర్సరీ దగ్గర కొనకుండా మీరు మిగతా తోటలో ఏది మంచి విత్తనం ఉన్నదో అది తీసుకొచ్చారు అంతే కదా?
అవునండి, అంతే అంతే అంతే. మన చేలో మనం తీసుకుని పెట్టేసాం అంతే.
బెటర్ కదండి అది.
దిగుబడి బాగుందండి, దిగుబడి బాగానే ఉంది. ఇక ఇప్పుడు
మనకి ఇప్పుడు మామూలు నర్సరీ కాస్ట్ కూడా తగ్గిపోతుంది కదా.
ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ ఉండవు కదండి. ఇంకా అదే రైతు ఇష్టం అండి. ఇంకా కొంతమంది ఏంటంటే ఎవరిష్టం వాళ్ళదే కాదు, నేను నా వరకు నేను చేసింది ఓపెన్గా ఇలా చూపిస్తున్నాను, చెప్తున్నాను అనమాట.
దిగుబడి కూడా ఇది బాగానే వస్తుందండి. మిగతా కంపెనీ నుంచి తెచ్చిన విత్తనాలతో పాటు ఈ సమానంగానే కాస్తున్నాయి, అంతకన్నా ఇంత బాగానే ఉంది.
మీరు పిప్పళ్ళను ఎందుకు అశ్రద్ధ చేశారు?
ఇదంటే మెయిన్ పవర్ పైకంటే ఎక్కి కొయ్యాలండి. నుంచిన మంది నుంచోవాలంటే మ్యాన్ పవర్ అంతసేపు నుంచోవాలంటే వాళ్ళ కాళ్ళు ఒత్తి ఇంకా కొయ్యలేక దాని గురించి కొంత డ్రాప్ అయిపోతుంది. అంటే మనుషులతో వచ్చిన ఇబ్బంది తప్ప దిగుబడి దానికి పెట్టుబడి ఏమి ఉండదండి.
ఆ,
దానికి వేరుశనగలు ఏమీ పెట్టక్కర్లేదు, మనకి ఏం అడగదు కూడా.
ఆ.
అయినప్పటికీ కూడా మనం ఈ కోసేటప్పుడు ఇబ్బంది అవుతాం వల్ల మనం తగ్గిపోయి దాన్ని.
మనుషుల ప్రాబ్లము మెయిన్ అంతే కదా అది.
అంతే.
ఇప్పుడు మీరు దీనికి అంటే ఇప్పుడు మీరు చేసే విధానాన్ని మార్చుకుంటా వస్తున్నారు కదా, ఏ విధంగా బెటర్ అనుకుంటున్నారు?
అవునండి. అంటే కొద్దిగా ఈ ఆర్గానిక్లోకి వెళ్ళి కొంతవరకు భూమికి నిజమైన బలం కార్బన్ శాతాన్ని పెంచాలని అనుకుంటున్నాను. వాళ్ళు కార్బన్ కావాలంటున్నారు, దాని కార్బన్ ఏంటని నాకు తెలియదు పూర్తిగాను.
అవును.
అయినా కార్బన్లోనే లేకపోతే వల్ల మనకి ఇన్ని అవస్థలు వస్తున్నాయని, ఇన్ని తెగుళ్ళు పెరుగుతున్నాయని చెప్తాం వలన కార్బన్ శాతం పెంచడం కోసమే మనం ఈ ఆర్గానిక్లోకి వెళ్ళాలని వాడుతున్నాను.
ఉమ్,
మామూలుగా మనకు తెలిసో తెలియదో తెలియదు, మామూలుగా నేను గోవా పూనా నుంచి తెప్పించి వేసామండి. ఇది హ్యూమిక్ యాసిడ్, పలవిక్కు, సీవిడ్ కూడా తెప్పించానండి. అవన్నీ తలకు 200 కేజీలు తెప్పించి జూన్ నెలలో బాగా తోటలకు ఇచ్చాను.
ఆ,
తర్వాత మళ్ళీ ధరణి వాడానండి నిరుడు. మరి కేజీ ప్యాకెట్లు ఇప్పుడు 5 కేజీల ప్యాకెట్లు వచ్చినాయండి గోల్డ్ అని, అవి వాడుతున్నానండి. అది ఎకరానికి సంవత్సరం మొత్తం 10 ప్యాకెట్ల నుంచి 12 ప్యాకెట్ల వరకు ఎక్కిస్తున్నా.
ఉమ్,
మాకేంటి కోకో కూడా ఉండడం వల్ల ఏంటంటే ఎకరానికి 2 ప్యాకెట్లు ఎక్కిస్తున్నానండి నేను ఇప్పుడు ప్రస్తుతం. కోకో కూడా దిగుబడి పెరగాలి, మనం ఒక పంటగా పెడితే సరిపోదు కాబట్టి ధరణి కూడా 2 ప్యాకెట్ల కాడికి ఎక్కిస్తున్నాను.
ఉమ్,
ఈ లోపల అమ్మోనియా, తెల్ల పటాసు కూడా కొంచెం దీనికి ఈల్డింగ్కి ఇస్తున్నాను దిగుబడి కోసం.
ఉమ్, ఉమ్, ఉమ్,
బాగానే ఉంది. ఈ తెగుళ్ళు కొమ్మ మజ్జిగి పైన స్ప్రే చేశాను. నాటావు మజ్జిగ ఏదో చేస్తే మంచిది అన్నారని రైతులు అందరూ, దానికి ఏదో కొంచెం చేసి చూసామంతే.
ఉమ్, ఉమ్.
4 సార్లు స్ప్రే చేశాను ఈ సంవత్సరం.
బాగానే రిజల్ట్ కనపడిందా?
పర్వాలేదు, కొంచెం వరకు నిజం ఉందండి దాంట్లో. మనం ఎండలో తిరిగి వచ్చిన వాడికి మజ్జిగ తాగితే ఎలా ఉంటుందో రిలీఫ్ అలాగ ఉంది.
అవా అందులో వెరీ గుడ్, అది ఉందండి.
కాకపోతే 40 ఉంటాయి అమ్మాయి.
మేజర్ ఛాలెంజెస్ ఏంటండి?
మేము తెల్లదోమేనండి, తెల్లదోమ కింద ఏరుకుళ్ళునండి.
వేరుకుళ్ళు అది ఈజీగా తగ్గిపోతుందండి.
అదేలేండి.
వేరుకుళ్ళు నేను అసలు అది ప్రాబ్లమే అనుకోను.
అవును,
అది మీకు అడ్వైజింగ్ అంతా ఈ మన కంపెనీలేనండి.
ఊరికే రైతుగా ఒక రైతు నుంచి ఒకళ్ళకి ఎక్కువ అండి.
గుడ్.
ఏదో కొంతమంది ఏదో రైతులు అదే కంపెనీ కూడా గోమూరోళ్ళు వస్తారు కానండి, అది ఏరీస్ వాళ్ళు.
మీకు ఎక్కడ నెమటోడ్స్ ఎఫెక్ట్ అయినాయండి రాము గారు?
చోటు కంపల్సరీగా ఉందండి భూమిలో కమిట్మెంట్ ఉంది.
మేము ఆల్మోస్ట్ ఇలాంటి ఉన్నది 14 ఏళ్ల దీనికి అవి ఇచ్చామండి మేము రాజమండ్రి దగ్గర అనపర్తి.
అదేలేండి. అది సంవత్సరం అసలు తలకాయ కూడా కోసేద్దాం, కోసేస్తే మనకి కోకో మొక్కలు కానీ గాలి తగులుతుందని అంటే రైతు ఆలోచన రైతు కదండి. ఊరికే మేము మట్టుకి అలాగే మేము ఈ చేను మొత్తం మీద ఒక 50 చెట్ల వరకు తీసామండి. అలాగే చిన్న మొక్కలప్పుడు పిచ్చిగా అదే కాపురాని అన్నిటికల్లా తలకాయలు కోసి కోకో మొక్కలు పెట్టుకుని వదిలేసామండి. ఈ పామాయిల్ పోయినా కోకో వరకు ప్రధాన పంట కింద ఉంచాలని పూర్తిగా ఆలోచన. దీన్ని
నాకు కోకోలో పాము ఉంది అని కొంతకాలానికి వస్తుందేమో అనిపిస్తూ ఉందండి.
లేదండి, ఇప్పుడు ఇటువంటి పెద్ద తోటలు తీసేసిన చేలో ఎకరానికి 6 గంటలు కూడా తీసిన రైతులు ఉన్నారండి. ఇప్పుడు ఏది కోకో ఏది మళ్ళీ 160 చెట్లు ఉంటాయండి. మళ్ళీ పామాయిల్ తోటలో ఎక్కువ మొక్కలు ఉండవండి, ఎందుకంటే ఈ 50 చెట్లు 60 చెట్లు కానీ ఎక్కువ ఉండవు కదండి. చెట్టుకి 3 మొక్కలే పెడతాం. అందులో పామాయిల్ తోటలో బాటలు ఒకటి ఉంటాయి, దాని గురించి కొన్ని మొక్కలు తగ్గుతాయండి. అయినప్పటికి కూడా వాళ్ళది తాడేపల్లిగూడెం దగ్గర కొమ్ముగూడెంలో వాళ్ళ రైతులు కొంతమంది తీస్తున్నారండి. న్యాచురల్గా తీస్తున్నారు. మనం ఓపెన్ వెళ్ళి చూసుకోవచ్చు. ఆ చెట్టు ఏదైనా మనం చూసుకుంటే బాగుంటుంది క్రాప్. ఈ జనరల్గా ఇక్కడ ఎప్పుడు వీక్ అండి, ఏయో కంప్లైంట్లు ఏ కంపెనీ వాడికి వచ్చినా చూపిస్తూ ఉంటాం, వాళ్ళు అది చెప్తారు కానీ ఏది వేసినా ఎంతవరకు అలాగే ఇంకా రోజు రోజుకి నీరసం పెరిగింది కానీ ఇంప్రూవ్మెంట్లోకి రాలేదండి.
ఏది ఈ బెల్ట్ అండి?
ఇది ఈ చెట్టు ఉందండి, ఇవన్నీ చూడండి ఎర్రాకులతోటి ఆ మెన్యూర్ అంతా ఓ రకంగానే ఇస్తాం, అయినప్పటికి కూడా దీనికి జంజి పరంగానో దేని పరంగానో కంప్లైంట్ అండి.
ఇలాగ ఎన్ని చెట్లు ఉన్నాయండి?
చేను మొత్తం మీద ఒక 15-20 ఉంటాయండి.
ఈ 20 చెట్లు మాది వాడి చూడండి.
సరే అండి,
కానీ కీన్ అబ్జర్వేషన్ మీకు
ఎందుకంటే ప్రతిదానికి ఒక సంచి కట్టేస్తామండి. ఇంకా ఎన్ని ఎన్ని చెట్లకు వాడామో అన్ని చెట్ల దగ్గర ఒక సంచి కట్టేయమనుకోండి, అది మమ్మల్ని కేకేస్తుంటుంది కదండి ఈ సంచి.
ఒక్కొక్క మీరు నీళ్ళు ఎలా పెడతారు?
డ్రిప్పేనండి అంత
ఈ 20కి మటుకు ఏం చేస్తారంటే ముందర రోజు తడిపేయండి.
పాజ్ చేసేయమంటారు చుట్టూ. సరే అవును, అది ఏమన్నా పాజ్ చేసేస్తుంది అంత.
తడిపేసి ఇదంతా కూడా తీసేయండి.
ఇప్పుడు ఈ పీకితే ఇక్కడ వచ్చేద్దండి నీరు మొత్తం
పాలు చేస్తే ఇదంతా పోతుంది కదండి. దీనికి 20 లీటర్లు చేత్తో పోయండి.
అది మనకే పని ఉంటే అండి దిగుబడి వద్దండి. ఇప్పుడు పామాయిల్ ఉందండి, కేజీ 20 రూపాయలు ఉంది. ఇప్పుడు ఇది ఎన్ని కాయలు కాస్తుందండి? ఇప్పుడు 15 కేజీలే కాసిందండి, 30 కేజీలు కాసినా దిగుబడి తగ్గిపోతుంది కండి. కనీసం 200 కేజీలైనా కాయాలి కదండి.
అది
అదే మనం పెట్టిన 30 రూపాయలు కాదు, మొక్క ఆరోగ్యం అంటే ఈ సంవత్సరం కాదు ఇంకా 6 నెలలకైనా దిగుబడి పెరుగుద్ది కదండి. అది మెయిన్.
అసలు మీరు చూడటానికి కూడా ఇప్పుడు మిగతా అన్నిటికీ
ఇప్పుడు ఈ జనవరిలో పోయాను కదా, రేపు జూన్ నాటికి మారిపోద్ది కదండి పూర్తిగా ఎంతో కొంత.
మారిపోతుంది. అండ్ మనకి దీనికి కనపడేది ఓన్లీ నట్టు వచ్చినప్పుడే కదండి.
అంతే కదా. మళ్ళీ చెట్టు ఆరోగ్యం పెరిగిందనుకోండి, కమ్మ సైజు కలర్ మారిపోద్ది.
కలర్ మారిపోతుందండి.
ఆ కలర్ ఎప్పుడైతే మారిందో మనకు దిగుబడి పెరుగుద్ది.
మీకు అప్పుడే ఆల్రెడీ మీకు కమ్మగ రంగు మారుతాం మొదలు పెట్టాలి, మారుతుంది కదా. ఇప్పుడు నట్ సైజ్ కూడా పెరుగుతుందండి.
దిగుబడి మనకి
ఇప్పుడు ఈయనకి కొబ్బరిలో కూడా కనపడింది కదండి.
మావి కూడా ఇప్పుడు 10 టన్నుల కాడికి వస్తాయండి అంతే, ఇంకా అంతకన్నా ఎక్కువేం దిగుబడి రాదండి. యావరేజ్ ఇప్పుడు కోకో ఉన్నా ఏమన్నా ఇంకా యావరేజ్ పెట్టుబడి పెడతామండి, 10 టన్నులు ఎవరైనా వస్తారు. అది తెల్లదోమ గురించి అండి. అంతకుముందు అయితే 12 టన్నులు 13 టన్నులు కూడా తీసామండి.
ఇప్పుడు తెల్లదోమ కూడా దీంతో తగ్గిపోతుందండి,
ఇది మీ
మన దాంతో.
తెల్లదోమ తగ్గిదంటే కొబ్బరికి లైఫ్ వచ్చినట్టండి. ఇప్పుడు కొబ్బరి ఏమైందంటే ఇదేమో కొంచెం తట్టుకుంటుంది, అది పూర్తిగా సరెండర్ అయిపోతుందండి. కొబ్బరి మొక్క తగ్గిపోయి బొండం సైజు తగ్గిపోయి వాళ్ళకి నీళ్ళు రాక పాపం వాళ్ళు ఏం చేయాలని అర్థం కాదు, మార్కెట్లో నిలబడతలేండి. టమాటాలు చూడండి, చిన్నకాయలు పట్టుకెళ్తే మన కాయలు ఆడుకుంటాడండి, మనదే టమాటాయే అయినప్పుడు కూడా చిన్న సైజు కిలో ఎలా ఉందో ఈ కొబ్బరికాయ కూడా సైజు. ఈ వరకు ఏంటంటే అటుకన్నా పెదవేగి ఆ ఏగి కూడా అటుకన్నా మనది బొండంలో నీరు ఎక్కువ ఉంటుందని ఇక్కడికి వచ్చి కొనేవారండి. అదే సౌకర్యాలు వస్తారండి, ఏలూరు దగ్గర ఉన్న యాగవరం నుంచి వస్తారండి ఇక్కడికి, వాళ్ళు కొంటారు. కానీ అతను 10 సంవత్సరాల నుంచి తీసుకుంటున్నాడు. ఈ తెల్లదోమ వచ్చిన కాడి నుంచి బాగా ఇబ్బందిగా ఉంది, సైజు రావట్లేదు. ఇప్పుడు చెట్టుకి 200 అయినా పర్వాలేదండి ఖర్చు. మన కాదేంటంటే ఇది బొండం సైజు పెరగాలి.
అది అంటే మనం ఒకేసారి అందుకని చెప్పి మీరు 200 అన్నారని నేను 40 50 100 లీటర్లు అని కాదు కదా, మనం ఆ ఇది ఇస్తా పీరియాడికల్గా 3 monthsకి ఒకసారి ఇద్దామండి.
అవును
అప్పుడు మీకు డిఫరెన్స్ కూడా కనపడుతుంది కదా.
అవును అవును. మాది ఇప్పుడు 10 ఎకరాల కొబ్బరి తోట ఉందండి. దాంట్లో ఈ వరకు మనకి మంచిగా వచ్చేది ఆదాయం, ఇప్పుడు రావట్లేదు. ఈ వరకు లారీలో వెళ్ళే సరుకు ఇప్పుడు చిన్న చిన్న వ్యాన్లలో వెళ్తుంది. అంత దిగుబడి తగ్గిపోయింది మా కళ్ళ ఎదురుకుండా.
అదే
ఈ వరకు కోసినప్పుడల్లా 30,000 20,000 అలా తెగేది కాయ, ఇప్పుడు మళ్ళీ తెగుతలేదండి, తగ్గిపోయింది. సరే సగానికన్నా సుమారు ఎక్కువ దిగుబడి తగ్గిందండి రైతులకి. అది అందరికీ తగ్గిపోతుందండి ఈ దోమకి.
ఇప్పుడు మీరు దీంట్లో ఇంకా బెటర్ విధానాలు ఏమని అనుకుంటున్నారు?
ఏమీ లేదండి, organic సైడు వెళ్ళి కొంచెం భూమికి ఆరోగ్యం పెంచాలి, పెంచడం వల్ల దాంట్లో నిజం ఉంది కదా అని నా వరకు ఉండి నేను ఈ పెంటలు తగ్గించి ఇట్లా organic సైడ్కి వస్తాం కారణం అండి. అంటే నాకు అంత నాలెడ్జ్ లేదు, ఎవరైతే చెప్తే దాన్ని బట్టి ముందుకెళ్తున్నా తప్ప.
అంటే అది ఫాలో అయినప్పుడు మీకు రిజల్ట్ కనపడుతున్న దాన్ని బట్టే కదా మీరు చూసుకొని.
అంటే ఇది కొంచెం ధరణి వాడికి కూడా కమ్మ ఆకిరుగుతం కొంచెం తగ్గిందండి, పూర్తిగా తగ్గిపోయిందంటే మాత్రం ఒత్తు తగ్గింది, కొంతవరకు కమ్మలో ఇలా ఇరిగిపోయాయండి, అవి కొంతవరకు కొంచెం తగ్గిందని అనిపించింది నా వరకు. దాని గురించి అది ఒకటి దిగుబడి కూడా యావరేజ్గా ఉంటుంది. కానీ ఇప్పుడు 10 టన్నులు అంటే ఈ ఇప్పుడున్న కాలమానానికి యావరేజ్గా పర్వాలేదండి. అంటే మరీ యావరేజ్ స్టూడెంట్ మరీ ఎక్కువ కాదు కానీ 75 మార్కులు వచ్చిన స్టూడెంట్లే నడుతుందండి.
అదే అదే
అంటే తెల్లదోమ గురించి తగ్గిపోయినాయండి, దిగుబడి తగ్గిపోయినాయి. కాదు పేట వాళ్ళకి కూడా చెప్తామండి, ఇటువంటి సెట్లు ఏదో దత్తత తీసుకుని మీరు చెయ్యండి ఏదో చెప్తామంటే వాళ్ళ దగ్గర స్టాఫ్ లేక ఇంకా వాళ్ళ ఇటు అన్నీ పెట్టుకుంటే బరువు అని వాళ్ళు అసలు ముందుకు రారండి.
బరువు ఎక్కువనండి. వాళ్ళకేం స్టాఫ్ ఏం కావాలండి, వచ్చినోడే ఒక తిరిగి వెళ్ళటమే కదా. ఏమన్నా మనం కాదు కాదు, మీరు చెట్టు చూడాలి, పాతు తవ్వాలి, నీళ్లు పోయాలి అని అంటే కష్టం.
మీరు అన్నది అవును,
అన్నీ చేయించేది మనమైతే కాదు, వచ్చి చూసి వెళ్ళటానికి కూడా అది.
మనమే కదండి, వాళ్ళకి ఇష్టం లేదండి. మా శ్రీనివాస ప్రసాద్ గారికి అసలు ఇష్టం ఉండదండి.
అంటే ఆయన తప్పు కాదు, మా రైతులు అంతకన్నా దొంగవాళ్ళు. కానీ 20 మందిని రమ్మని ఒక్కడు రాడు. అందరికీ పనులు ఉంటాయండి అసలు. ఎంత అది కోడి పందాలు అనండి బ్రహ్మాండంగా వచ్చేస్తాం, పార్టీ మీటింగ్ అనండి వచ్చేస్తాం. అంతేగాని దీనికి యాక్చువల్గా రైతులు కూర్చుందామంటే అసలు ఎవరికి కనపడి ఎవరికి ఖాళీ ఉండదండి అసలు. నువ్వు వెళ్ళరా అంటారు. అంత మంచి సొసైటీ అండి. అంటే నేను రైతే కాబట్టి అంటున్నానండి. ఇప్పుడు ఎదరోళ్ళు తప్పు పట్టేదానికన్నా మా తప్పు నేను చెప్పాలి కానీ ముందు. ఇది వేసేప్పుడే 6 సంవత్సరాల పైన అయిందండి.
ఆ.
కాకపోతే ఏంటి చెట్లు ఎక్కుతుంటే అడ్డు వస్తుందని పీకేసామండి. ఇంకా అంటే 10-45 రోజులకి బొండాలు తీస్తారు కదండి మాకు, వాళ్ళకి ఇబ్బంది అవుతుందని.
మ్హూ. ఓ అయ్యో. ఈ కోకో వేసి ఎన్ని సంవత్సరాలు అయిందండి?
ఇది 15 20 సంవత్సరాలు ఉంటుంది వయసు.
20 సంవత్సరాలు.
20 సంవత్సరాలు ఉంటుంది.
కొబ్బరికి కొబ్బరికి మధ్య గ్యాప్ ఎంత పెట్టారు?
10 గజాలండి.
10 గజాలు. ఎన్ని సంవత్సరాలదండి కొబ్బరి తోట?
కొబ్బరి తోట కూడా 30 సంవత్సరాలు ఉంటుంది.
30 సంవత్సరాలు.
నేను ఎక్కువగా 2 సంవత్సరాల నుంచి డ్రిప్ ద్వారా ఇస్తున్నానండి, ఏది ఇచ్చినా ఇంకా ఎక్కువగా.
ఉమ్.
దోళ్ళ పెంట మట్టుకి 3 సంవత్సరాల నుంచి మానేసాను పూర్తిగా. దోళ్ళ ఎరువు మొత్తం మానేసానండి.
ఎందుకు?
అది organic లోకి వచ్చేయాలని కొంచెం కొంచెం, అది organic లో నిజం ఉందని దాన్ని డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో మా మనసులో ఉంది. ఇక తెలిసింది అలా చేస్తున్నానండి. మొన్న మజ్జిగ కూడా 4 సార్లు స్ప్రే చేశానండి ఊరికే. ఏదో ఆవు మజ్జిగి పులిసిన దాన్ని ఇంగు కలిపి కొద్దిగా పసుపు వేసి దాన్ని మామూలుగా చేసాం. అది ఏదో ఎవరైతే చెప్తే అది మనకి నచ్చిన ఓపుకున్నా కూడా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అంతే.
మీకు ఇక్కడ మామూలుగా పేడేరు బాగానే ఈజీగానే దొరుకుతుందా?
దొరకదండి అసలు, బాగా టైట్ అండి, బాగా టైట్. కోళ్ళేరు దొరుకుద్దండి. పట్టణంలో 10,000కు వస్తుందండి.
కానీ అబ్బే సల్ఫైడ్స్ స్లోగా ఎఫెక్ట్ ఇచ్చేస్తుంది.
అదొమ్మ వేస్ట్ అని మానేసాండి. కోళ్ళేరు కోళ్ళేరు ముట్టుకోకూడదని తగ్గించాను. కోళ్ళేరు వేసినా అండి ఇప్పుడు తెచ్చి మళ్ళీ జూన్ వరకు దాన్ని ఆరబెట్టాలి,
సల్ఫైడ్స్ ఉంటాయి, నైట్రేట్స్ ఎక్కువ ఉంటాయి.
డబల్ ఉంటుందండి.
నీళ్ళల్లో ఇచ్చేసి దాన్ని ఆరేసి ఒక 6-7 నెలలు అసలు వాళ్ళు లేబర్ దొరకకపోతుంటే ఇది కష్టం.
అలా
అనంతపూర్ జిల్లాలో ట్రాక్టర్కి పక్కన రేకులు పెడితే పేడరు 12,000.
అవునండి. ఇది అయితే మా వ్యవసాయం రైతుకు అనుకూలమైన కోకో తోటలేనండి. మామూలుగా వరకైతే మేము 200లకి అమ్మేవాళ్ళం. 200 అమ్మినా అనుకూలంగానే ఉంది ఆ రోజుకి అనుకోండి. ఇప్పుడు మార్కెట్ పెరిగింది కానీ దిగుబడి వరకే చూడాలి. రైతు మార్కెట్ మనకు సంబంధం లేదు. దిగుబడి ఎంత వస్తుంది అన్నది మనకి తెగుళ్ళు.
ఇప్పుడు దిగుబడి ఎలాగుంది మీకు?
దిగుబడి పర్లేదండి. ఇక్కడ ఎవరైనా 3 టన్నుల నుంచి పైన పండిస్తారు, 3 క్వింటాల నుంచి.
3 క్వింటాలు.
అంటే ఇప్పుడు మీరు దీన్ని natural వేలోకి తీసుకొద్దామని అనుకుంటున్నారా?
అంతేనండి. ఓ రకంగా అయితే natural కింద లెక్కండి.
ఉమ్,
కాకపోతే అప్పుడప్పుడు అమోనియాను పటాసు ఎక్కుతుంటాను, తెల్ల పటాసు తెప్పించి ఎక్కుతుంటాను, అది చెప్పాలి కదండి.
ఉమ్. అదే అదే అబ్బే, ఇప్పుడు కొన్ని కావాల్సినవి అవసరమైనప్పుడు అవి వేయటంలో తప్పే లేదండి.
అవునండి, వెయ్యాలి కదండి.
ఏ ఆ రిక్వైర్మెంట్ ఏమిటి అనేదే మనం తెలుసుకోవాలి. ఆ? ఎంత ఉంది? మీరు లాస్ట్ టైం దీనికి ఏమన్నా సాయిల్ టెస్ట్ చేయించారా?
గోమరోడు చేస్తారండి.
ఆ,
వచ్చేసినప్పుడు అది అనుకున్నంతగా ఏమీ లేదండి బలం.
ఉమ్.
లేకపోతే ఇంకా కాదు కొంచెం ఇసుక నెలలు మే నెలలో, ఈ మే నెలకే పోయిన మే నెలలో చేశారు.
అంటే లాస్ట్ టైం ఎప్పుడు చేశారండి? పోయిన నెల. అంటే ఒక టూ ఇప్పుడు మీరు కన్వర్ట్ చేస్తున్నాక ఇక్కడ జనరల్గా కొంచెం పెరుగుతూ ఉండాలి.
అది అంటే ఇప్పుడు పెరుగుతుందండి.
ఉమ్,
ఇది ఏంటంటే నేను అప్పుడే ఈ చేలోంచి ఎప్పుడు కూడా కొబ్బరి ఆకుని, కొబ్బరి ఈ కోకాకులు కానీ బయటికి వెళ్ళవండి.
ఉమ్,
అన్నీ కూడా మల్చింగ్ ఎక్కడ అయిపోవలసిందండి చేలో మొత్తం అన్నీ కూడా ఇక్కడే చేసేస్తాం.
ఉమ్, ఉమ్.
టైం పడుతుంది. టాటరం ఇలా వెళ్ళిపోయి వచ్చేద్దండి. అంటే సైలెన్సర్ను ఎదరున్న ఎయిర్ సాంబర్ తీసేస్తాం, డైరెక్ట్గా టాటర్ కాడికి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేస్తాం.
ఏ పంటకైనా అండి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ గాలి, నీరు, వెలుతురు. ఆ గ్యాప్ ఉంటే మనం ఎన్ని పంటలైనా వేసుకోవచ్చు కదా.
అవును అవును
ఇప్పుడు ప్రతిదానికి అంటే కోకోకి ఇంకా రేట్లు బాగానే ఉంటాయి, డిమాండు. మనం చాక్లెట్లు అన్నింటిలోనూ చాక్లెట్లే కదా తింటుంది.
అవునండి
ఆ? మన కన్జంప్షన్ అంతా చాక్లెట్ ఫుడ్ ఎక్కువైపోయింది.
అవును. అది కంపల్సరీ వస్తుందండి. ఇంకా
ఇంటర్నేషనల్ ఇది కూడా మార్కెట్ ఉంది కాబట్టి మా, ఉన్- ఉమ్.
మినిమం మార్కెట్ ఉంటుందండి. ఇంకా మినిమం మార్కెట్ ఉంటుందండి. రైతుల్లో కూడా మార్పు వచ్చిందండి. ఈ వరకు ఏంటంటే
అది దీని ముందర కంటే చాక్లెట్ కన్జంప్షన్ కూడా పెరిగింది.
ఇప్పుడు ఫుడ్లోకి బాగా మారిపోయింది కదండి.
చాక్ ఫుడ్ మారిపోయింది కదండి.
ఈ పేవర్ని అన్నింటిలోకి వాడుతున్నారండి.
ఆ, అందుకని ఈ డిమాండ్ ఉంటుంది.
అవును
ఇప్పుడు పామాయిల్ అనుకోండి, అది ఇంటర్నేషనల్ మార్కెట్ చాలా రకాలై కలిసి ఉన్నాయి కదా.
అవును అవునండి అవును.
ఆ? మనం ఇవాళ 20,000 వచ్చింది, ఓహో ఇది 20,000 బేస్ ప్రైస్ ఉంటుందని అనుకోవటానికి లేదు.
లేదు. మనకి ఎంతసేపు దిగుబడి వరకు భూమికి తోట ఆదాయం, ఆరోగ్యం మెయిన్.
దిగుబడి అంతే. అంటే రూట్ అంటే రెండుగా భాగించుకోవాలండి.
రూటు పాడవకుండా ఉండాలి కదా మెయిన్. అవును.
ఒకటేంటి దిగుబడి, భూమి బలం, ఆ?
ఆరోగ్యం, మొక్క ఆరోగ్యం.
మొక్క ఆరోగ్యం, ఈ మూడు చూడాలి.
ముందు ముందు మొక్క ఆరోగ్యం కంపల్సరీ అండి రైతు చూసుకోవాలి.
రెండో పక్కన ఏం చూడాలంటే మనం ఏమన్నా అన్వాంటెడ్ ఖర్చులు ఏమన్నా పెడుతున్నామా, అనవసరమైన ఏమన్నా, ఏది తెలియకుండానే ఇవన్నీ అవసరము అని పెట్టేస్తాం కదండి.
అవునండి అవును. అంటే ఇది ఏమైనా ఇష్టం ఉన్నా లేకపోయినా ప్రతి రైతు ఒక బుక్ పెట్టుకుని రాసేసుకోవాలండి.
అది
ప్రతి అంటే ఏ రోజు ఏం చేసినా రాస్తే మన చేయని పొరపాట్లు ఏంటి, మంచి ఏంటి, ఇంకా ఏం మంచి చేయాలన్నది కొంచెం అవగాహన వస్తుంది. ఊరికే ఇవాళ పెట్టింది డబ్బులు ఖర్చు అయిపోతాయి తప్ప మనకేమైందని అర్థం కావాలంటే కొంచెం పేపర్ వర్క్ చేసుకుంటే కొంతవరకు.
అవును. అంటే నేను చాలా చోట్ల అడుగుతాను, ఎలా లెక్క పెడతామండి, మనం ఏదో చేసుకుంటూ వెళ్ళిపోతామంటారు.
అంతే, అది కరెక్టేనండి. అలాగే చేసుకుపోతాం. అయినప్పటికి కూడా ఇప్పుడు
అది రాత్రి అయిపోయాక మనం దేనికి ఎంత ఖర్చు పెట్టాము, ఎందుకు ఖర్చు పెట్టాము అని రాసుకున్నాం అనుకోండి, మనకు నెల తర్వాత దాన్ని చూసినా కూడా గుర్తుకొస్తుంది.
అవును అవును. ఇప్పుడు ఎందుకంటే నాకు 1వ తారీఖు అని వెళ్ళి ఇప్పటికే 1,50,000 సుమారు. ధరణి ప్యాకెట్ ఒకటి 1000 రూపాయలు, 2 ప్యాకెట్లు అండి. అమోనియా కట్ట ఒకటి, మళ్ళీ పటాస్ కట్ట ఒకటి. పటాస్ కట్ట ఎంత అండి, తెల్ల పటాస్ తెప్పించాను, అది 1500 చిల్లర. ఇంత మటుకి ప్రతి ఎకరానికి ఎక్కించాను 2 ప్యాకెట్లు 2000 అయ్యి ఈ యొక్క 3000 దాకా ఇవ్వండి. ఇంత మట్టుకి ఊరికి 1వ తారీఖు కానీ ఈ లోపల నేను ఎక్కించాను. ఎందుకంటే ఇప్పుడు అంతా లేతకాయ కదండి, దీనికి ప్రొడక్షన్ బలం కావాలి కదండి.
అవును,
రేపు పొద్దున్న ఎప్పుడో పెట్టినా సుఖం లేదని, అంటే ఊరికే రైతు వారికి పెట్టాలండి. ఇంకా అది ఎంత పని చేస్తున్నారో తెలియదు.
అదే అదే. కానీ దేనికి ఎంత అవుతుంది మనం అసలు ఒక అనలైజ్ చేసుకోవాలంటే మనం డైరీ మాదిరి రాసుకోవాలి.
అవును అవును. ఇప్పుడు ధరణి వాళ్ళు ఏంటంటే గోల్డ్ వాళ్ళది వాడితే అసలు ఏది ఎక్కలేదు అంటారు. అయినప్పుడు అది అందులో ఎంత ఉందో ఎంత లేదో నా మీద నాకే నమ్మకం లేక నేను దాన్ని అలా పూర్తిగా, అంటే ఇప్పుడు ఈ పంట పోయిందనుకోండి మనం ఏం చేయలేం కదండి, అందుకని.
అలా అంతే కదా. అంటే చేసేటప్పుడు కూడా నేను మామూలుగా మా ప్రోడక్ట్స్ గురించి ఏం చెప్తానంటే, కొంచెం వీక్గా ఉన్న మొక్కకి వేయండి, ఒక మొక్క రెండు మొక్కలకి వేయండి, తేడా చూడండి.
అవును.
లేకపోతే మాదేస్తా కొన్ని మిగతా వేసే తగ్గించి వేయండి.
ఎందుకంటే ఇప్పుడు మా పామాయిల్ బ్యాటరీ వాళ్ళైనా వస్తారు, దీనికి ఏదో కాల్షియం లోపం అంటాడు ఒకడమ్మో, ఏదో ఆ లోపం ఈ లోపం అని చెప్పేస్తారు నోటితో. అలా కాదు బాబు, నేను 200 చెట్లు 100 చెట్లు మీకు దత్తత చేస్తాను, ఈ ప్రతి నెల వచ్చి మా చేత మీరు ఎరువులు వేయించుకోండి, ఒక సంవత్సరంలోనో 2 సంవత్సరాలు రికవరీ చూపించండి, మాకు పెట్టుబడి అంతా మాదే అని. అలాగంటే దానికి ఒప్పుకోరండి ఎవరన్నా, ఊరికి వచ్చి సలహా ఇచ్చి వెళ్ళిపోతారు. గోమరుడికైనా అలా చెప్తానండి. అలా కాదు, మా చేలో కొన్ని పామాయిల తోటలు అలా కాపు కాయో చిన్నాకులు వచ్చేస్తున్నాయి, లేకపోతే పడిపోతున్నాయి అని చెప్తే మీరు తీసుకోండి, పెట్టుబడి అంతా మా చేత పెట్టించండి, ఏ లోపాలని మేము పూర్తిగా పెడతాం. అయినా అది రికవరీ అవ్వాలంటే దాన్ని అంతవరకు ఆ పై ఆఫీసర్లు ఒప్పుకోరు కదండి పాపం. అందుకని ఎవరు నిలబడతలేదు. నిన్న నా ఏంటంటే మొక్క ఆరోగ్యం పెరగాలంటే ఎవరో ఒకరు కొంచెం దాని మీద ఎక్కువ టైం తీసుకోవాలండి. ఏ కంపెనీ అయినా ఇంకో వ్యవస్థ అయినా తీసుకోవడం
అలా పామాయిల్ రాని ఏమన్నా ఉన్నాయండి?
ఏంటంటే కాపుకి రానియండి ఉండవు అంటే బాగా తక్కువగా ఉంటాయండి. ఉంటాయండి, ఎందుకు ఉండవండి, బాగా దిగుబడి బాగా తక్కువ ఉంటాయండి. మాది ఉందండి సంవత్సరానికి 3 గెలలు కాసే చెట్టు కూడా ఉంది. మళ్ళీ చెట్టు చూస్తే ఆరోగ్యంగా ఉంటుంది, బోళ్ళు ఆకులతో ఉంటుంది, మళ్ళీ చక్కగా నీళ్లు తాగుద్ది, అన్నీ ఉంటాయి. అయినా కానీ ఇప్పుడు ఎక్కడే ఉందండి ఈ సంవత్సరం తీసేయాలనుకుంటున్నాను దాన్ని నిజంగా.
అది మాకివ్వండి. అది మాకు ఇప్పుడు అంటే నాకు ఎప్పుడు నాకేం అంటే మామూలుగా చెప్పేటప్పుడు ఏం చెప్తాను తెలుసా అండి, ఎవరికైనా మొట్టమొదటిసారి మనం వాడేటప్పుడు ఏ పంటకైనా వీక్గా ఉన్న మొక్కకేసి చూడండి.
అవును అవును అవును.
బాగా వేసుకున్న మొక్కకైతే ఎలా తెలుస్తుంది?
వీక్ వేసిన దానికే తెలుసు.
వీక్ వేసిన మొక్కకేస్తే ఏమన్నా తెలుస్తుందా?
ఈ కోకోకి అయితే ఎన్ని వేయాలండి మరి మాకు ఎన్ని? ఇవి అయితే 150 మొక్కల నుంచి 2 ఉంటాయండి ప్రతి ఎకరాకి.
150 మొక్కలకి వేయొద్దండి. ఇప్పుడు ఇది వీక్గా ఉంది కదా,
అవును.
ఇది ఎన్ని సంవత్సరాలది?
సేమ్ వచ్చింది, కాకపోతే దాన్ని డామినేట్ చేస్తాం వల్ల అవి పెరుగుతలేదు అంతే.
దానికి వేయండి, ఒక మాదిరి నాటికి వేయండి. అంటే ఇది 20 ఏళ్ళ
దీనికి అంతేనండి. కాకపోతే ఏమవుతుంది, ఇది పెద్దది అయిపోతుంది ఏమవుతుందంటే దాన్ని డామినేట్ చేసి ఇంకా అలా ఉండిపోద్దండి.
తొక్కేస్తుంది. 10 లీటర్లు 10 లీటర్లు పోయండి. అంటే 1 లీటర్ 10 మొక్కలకండి.
అదేలే
అంటే అసలు యాక్చువల్గా 20 అంటే ఆ రూట్ని బట్టి మనం 25 లీటర్లు పోయమంటామండి.
అదే
ఇప్పుడు సుధాకర్ నువ్వు ఎంత పోస్తున్నావు? ఇప్పుడు
కొబ్బరి చెట్టుకండి 6 లీటర్లు పోస్తున్నామండి.
5 ఏళ్ళ మొక్క.
1 లీటర్ డైల్యూట్ చేసి 100 లీటర్స్ అలా పోస్తున్నాం.
అదే అదే అంటే 5 ఏళ్ళ మొక్క కదండి.
అదే.
ఆ రూట్ ఎంత పెరుగుతుందన్న దాన్ని బట్టి ఇస్తామండి. ఇప్పుడు పామాయిల్ కూడా మొదలు పెట్టావా నువ్వు?
కొన్ని
మళ్ళీ తీసుకుంటున్నావు
మళ్ళీ పామాయిల్కి ఒకసారి పోసామండి మధ్యలో. ఇప్పుడు మళ్ళీ మామూలుగా కొబ్బరికి 2 మంత్స్కి పోయమన్నారు కదండి, 2 మంత్స్ అయిపోయిందని మళ్ళీ కొబ్బరికి పోపిస్తున్నానండి.
పామాయిల్. ఈసారి వేసినప్పుడు నట్ సైజు పెరుగుతుందా లేదా చూడాలి.
మాకు కూడా కొబ్బరికి వరకు ఈ 10 ఎకరాలకు 6 లక్షలు జూన్ నెలలో ఇచ్చేసాడండి. మీరు 4.5 లక్షలు ఇచ్చాడు, ఈ సంవత్సరం 1,50,000 ఇచ్చాడండి. మిగతా డబ్బులు తర్వాత చూద్దామండి. అంటే దిగుబడి రాకండి. ఈ వరకు ఏంటంటే లారీలో వెళ్ళేదండి సరుకు. ఇప్పుడు చిన్న చిన్న టాటా ఏసీలు ఇటువంటివి ఉంటాయి కదండి. అంటే దిగుబడి తగ్గిపోతుంది అంటే వాళ్ళు కూడా ఇంకా నష్టపోతున్నాం. అంటే రైతు పైన తెల్లదోమకే మాకు దిగుబడి తగ్గిపోతుందండి. కొంతవరకు ఆర్గానిక్లోకి వెళ్ళాలని కొంచెం పూర్తిగా ఎంతో కొంత ఒకేసారి కాకపోయినా కొంతవరకు ఎక్కువగా ఆర్గానిక్లోకి వెళ్ళాలి.
ఎప్పుడూ రైతులు ఓవర్ నైట్ మారిపోకూడదండి.
అదే
ఎందుకంటే మనకు ఒక సంవత్సరం పంట అంటే అదే మనకు ఆ ఇయర్ ఇన్కమ్.
అవునండి
అందుకని మీరు కూడా ప్రతిదీ కూడా ట్రైల్ వేసుకుంటూ రావాలి.
అవునండి
ఇవాళ మీరు చూడండి, మరి 1,00,000 ఎకరాలు ఉంటే 1,00,000 ఎకరాలు నర్సరీ మీద డిపెండ్ అయ్యారు కదా.
అవును అవునండి
మీరేం చేశారు? నా తోటలో మంచి విత్తనాన్ని దగ్గర నుంచి కోకో కానీ పామాయిల్ కానీ తీసుకొచ్చి నాటారు.
అవును
అంటే మొక్కకి ఎలా లేదన్నా కూడా 200-300 రూపాయల పైన సేవ్ అయిపోయినట్టే కదా.
అవును.
మనం అన్ని లెక్కలు వేసుకుంటే
ఒత్తిడి తగ్గుద్దండి ముందు.
తగ్గుతుంది కదా. అది తీసుకొచ్చి పెట్టారు. ఇవాళ మీరేం చెప్తున్నారు? నేను నర్సరీలో కొనుక్కొచ్చిన దానికి దీనికి ఏం తేడా లేదు నాకు.
అవునండి, కనపడుతుంది కదా మనకి.
ఇప్పుడు ఇదే, ఇప్పుడు ఇది కనపడుతుంటే మిగతా తోటకి ఈక్వల్గానే ఉన్నాయి కదా.
అవునండి.
సో ఇది మిగతా ఇప్పుడు దీన్ని చూసి మిగతా రైతులు వచ్చారనుకోండి, మనం
కొద్దిమంది వేసుకున్నారు, కొద్దిమంది తీసుకుని వేసుకున్నారు.
ఇప్పుడు మనం ఎక్కడి నుంచో తోలాలి, ఓ ట్రాక్టర్లో తీసుకురావటం ఇవన్నీ కూడా.
అవును. అంటే ఇది ఏంటంటే కొంతమంది రైతులు ఇప్పుడు మళ్ళీ పాత గత ప్రభుత్వంలో అయితే సబ్సిడీలు అవి ఏమి ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం మారిన కాడి నుంచి ఈ ప్రభుత్వంలో మళ్ళీ సబ్సిడీలు ఇస్తుందంటే మళ్ళీ క్యాడ్బరీ వాడి దగ్గర తీసుకుంటేనే ఆ రసీదు ఉంటేనే ఇలా ఎరువులు అవి ఇస్తారండి. ఎకరానికి హెక్టార్కి 20,000 25,000 సాయం చేస్తానంటున్నారండి. ఆ బిల్లు ఉంటేనే ఇస్తారండి.
ఓ
నేను వేరే సేలు వేసానండి ఇప్పుడు ఈ సంవత్సరం, నా స్వయంగా పట్టుకెళ్ళి వేసాం. దానికి కూడా బిల్లు లేదు కాబట్టి ఆడు సబ్సిడీ ఇవ్వడండి ముందు మనకి.
అదే
అంటే రైతుకు వచ్చి 20,000 హెక్టార్కి రాదండి బిల్లు. అది వాళ్ళ దగ్గరికి వెళ్ళి బిల్లు కొనాలంటే వాళ్ళు బిల్లు రాసేవాళ్ళు, మొక్కలు పట్టుకెళ్ళకపోతే వాళ్ళు బిల్లు రాసేవారు. ఆ ఇబ్బంది ఉందండి, అది కూడా ఉంది.
అంటే ఇది కూడా మీరు ఒకసారి ఇచ్చినప్పుడు ఇలా జరిగింది నా ఇది అని చెప్పటానికి కూడా మీ దగ్గర ఒక ఆధారం ఉంది కదా.
మనం విజయవాడలో కూడా చెప్పామండి. మొన్న అక్కడ మీటింగ్లు జరిగితే మొత్తం 5 రాష్ట్రాలుగా 4 రాష్ట్రాలుగా జరిగినాయండి. జరిగినప్పుడు పచ్చని కోకో మీద చెప్తే చెప్పాం కూడా, ఇలా మా సీడ్ మేము పెట్టుకుంటే మాకు కూడా మీకు ఇవ్వాలని అడిగితే అది ఫర్దర్గా పైన ఆలోచించాలని గౌకు నేను ఇక్కడ నాకు చెప్పేస్తే సరిపోదని ఆయన చెప్పాడండి.
అదే అదే అంటే ఇప్పుడు మీదే ఇది డాక్యుమెంట్ కదండి, ఇది ఫోటో తీస్తున్నారు, ఇంకో చోట తీస్తున్నారు, ఇది రేపు కోకో ఫ్యాక్టరీ నుంచి ఎవరు వచ్చినా కూడా ఇది బాగానే ఉందంటున్నారు కదా.
అంటే వాళ్ళ వర్షన్. అవునండి. అవునండి. అవును. అవునండి. దిగుబడి వాళ్ళు ఇచ్చిన సీట్ కన్నా ఇది బాగానే కాపు అవుతుంది.
ఇప్పుడు బాగుందని ఇది ఉన్నప్పుడు ప్రభుత్వం ఇవ్వాలి అనుకునేటప్పుడు అది ఒక కష్టం కాకపోవచ్చు, నేను అనేది అది.
అవును. అవునండి. అవునండి. అవును.
చాలా సంతోషం అండి.
అదే.
ఇప్పుడు అంటే మనం ఇలా గనక ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వీటిని ఏమనుకుంటున్నాము, మిగతా రైతులతో గనక కలిసి చేస్తుంటే అవి బాగుంటాయి.
అదే. అవును. అవును.
ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రైతు అనుభవాలు కూడా మళ్ళీ మన వీడియో ద్వారా అందరికీ చెప్తామండి.
సరే.
సెలవు.
సరే.